ఈ ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి మాట్లాడుకునే ముందు మనం నివసిస్తున్న ఈ భూమండలం భూతాపానికి గురవుతుంది. ఇది మనం అందరం గ్రహిస్తున్నాము, అనుభవిస్తున్నాము. చిన్న చిన్న అలవాట్లు మన జీవితంలో భూతాపాన్ని తగ్గించటానికి ప్రయత్నాలు ఇప్పుడు మొదలు పెడితే భవిష్యత్తులో మన పిల్లలు ఈ భూమండలం మీద బతకగలుగుతారు. చిన్న చిన్న అలవాట్ల ద్వారా పెద్ద మార్పులను మనం తీసుకురాగలుగుతాం మనం అందరం కలిస్తే. ఈ చిన్న చిన్న అలవాట్లు ఖర్చు లేకుండా ఇంట్లో నుంచి మొదలు పెట్టాలి. ఈ చిన్న చిన్న అలవాట్లు ఎవరెవరు ప్రారంభిద్దాం? ఎంతమంది ఇది మొదలు పెడతారు? చేతులు ఎత్తండి. చాలా సంతోషం, చాలా సంతోషం అమ్మా. ఈ రోజు నుంచి మొదలు పెడదాం. మొదటిగా చేతి సంచితో బజారుకి వెళ్దాం. దీనికి ఏమైనా డబ్బులు ఖర్చు పెట్టాలా? లేదు కదా. ఇంట్లో ఉన్న పాత బట్టలతో చక్కని సంచులు తయారు చేసుకోండి. మీ వాహనంలో నాలుగైదు సంచులు పెట్టుకోండి. మీ చెప్పుల స్టాండ్ దగ్గర పైన గుర్తుగా రెండు పెట్టుకోండి. చెప్పులు ఎక్కడైతే ఇడుస్తామో అక్కడ పెట్టుకోండి, గుర్తుండదు. ఒక వారం పది రోజులు మీకు ఇది అలవాటు కావాలంటే చెప్పులు వేసుకోవటం మనం మర్చిపోం కాబట్టి చెప్పుల స్టాండ్ దగ్గర బట్టల సంచి పెట్టండి. బయటికి వెళ్ళేటప్పుడు గుర్తుంటుంది. ఇలా రోజుకి మనం ఒక మనిషి రెండు మూడు క్యారీ బ్యాగులు వాడేస్తున్నాడు. ఇది చాలా ప్రమాదం. ప్రభుత్వాలు దీన్ని పట్టించుకోవట్లేదు, అధికారులు పట్టించుకోవట్లేదు. ప్రతి గ్రామాల్లో చెత్త పెరిగిపోతుంది. ఈ పారిశుద్ధ్య కార్మికులు ఏం చేస్తున్నారంటే దీనికి ప్రత్యేకమైన బడ్జెట్లు లేవు కాబట్టి ఎక్కడికక్కడే ఊడ్చి తగలబెడుతున్నారు. ఆ విషవాయువులు సూక్ష్మ ధూళి కణాలతో మన ఊపిరితిత్తులకి ఆ క్యారీ బ్యాగులు అంటుకుంటున్నాయి. అందరు ఊపిరితిత్తులు నల్లగా మారుతున్నాయి. ఇది డాక్టర్ అరవింద్ అని నోయిడాలో, ఢిల్లీలో ఒక డాక్టర్ గారు ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన ఆయన వైద్యులు. ఢిల్లీ మహానగరంలో పౌరులకు ఎవరికైనా ఆపరేషన్ చేస్తే ఆయన పింక్ లంగ్స్ చూసి చాలా కాలమైంది అన్నాడు. ఎవరికి పింక్ కలర్లో లేవంట ఊపిరితిత్తులు. ఆ పరిస్థితి ఒక్క ఢిల్లీ కాదు, మన చుట్టూ కూడా పేరుకుపోయింది. ప్రతిరోజు ఇలా ఊడుకుంటా, వాడేసుకుని, ఇలా పడేసుకుంటా, తగలబెట్టుకుంటా మనకి ఇంకొక ప్రత్యామ్నాయం భూమి లేదు కదా. ఈ భూమి మీదే మనం బతకాలి, మన పిల్లలు బతకాలి, వాళ్ళ పిల్లలు బతకాలి. మరి మన పెద్దలు ఎవరు ఇలా పాడు చేసి వెళ్ళలేదు ఈ భూమిని. మరి ఈ చిన్న చిన్న అలవాట్లతో మనం ఇది ప్రారంభిద్దాం. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఆచరిస్తారు భవిష్యత్తులో. దీనివల్ల భూగర్భ జలాలు కూడా పెరుగుతాయి. నలభై సంవత్సరాల క్రితం ఈ పాలిథిన్ క్యారీ బ్యాగు మన భారతదేశంలోకి వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు ప్రాంతాల్లో నగరాల్లోకి వచ్చింది. అక్కడి నుంచి పట్టణాల్లోకి, గ్రామాల్లోకి, వ్యవసాయ భూముల్లోకి వచ్చేసేసింది. నేల పొరల్ని నిస్సారంగా మారుస్తుంది. వర్షపడ్డ నీళ్ళని భూమిలో ఇంకించట్లేదు. చూడటానికి చిన్న విషయమే అనుకుంటున్నాం, కానీ భూమిని తాపాన్ని పెంచేస్తుంది. వర్షపు నీళ్ళు ఎక్కడికక్కడే ఆకాశం నుంచి రాలిన చుక్క భూమిలో ఇంకాలి. బహిరంగ ప్రదేశాల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో, నగరాల్లో, బహిరంగ ప్రదేశాల్లో నలభై ఏళ్ళ నుంచి పేరుకుపోయిన ఈ శిథిల వస్తువులు మట్టి పొరల్ని నిస్సారంగా మారుస్తున్నాయి ఒకవైపు. రెండో వైపు ఒక పక్షి ఒక గింజని, ఒక పండులో ఉన్న గింజని తిని ఎక్కడ విసర్జించినా అక్కడది భూమిని తాకటం లేదు ఆ విత్తనం. నేల పొరల్లో ఎరుక్కున్న పాలిథిన్ క్యారీ బ్యాగ్ మీద విసర్జించటం వల్ల అక్కడ ఆ మట్టి మట్టి కణాలు సూక్ష్మ వాతావరణాన్ని కోల్పోయింది ఈ నేల. దీనివల్ల సహజంగా ఒక పక్షి విసర్జించిన గింజ కూడా మొక్క మొలిసే పట్టుని కోల్పోయింది ఈ భూమి. మనిషిగా మనం ఒక మొక్కను నాటి చెట్టుగా చేయటం లేదు. ఒక పక్షి చేసిన సహాయాన్ని కూడా భూమి ఆ మొలక వచ్చే స్థితిలో ఈ మట్టి కోల్పోయింది.
ఇదే కనుక ఇంకా మనం కొనసాగిస్తే ఒకవైపు వర్షపు నీళ్ళు ఇంకట్లేదు, ఒకవైపు మొక్క చెట్టుగా మారట్లేదు. ఈ భూతాపాన్ని ఇంకా పెంచుతున్నాము. మనం ఏసీ కారు, ఏసీ ఇల్లు, ఏసీ ఆఫీస్ అనుకుంటున్నాం, కానీ మనం సేఫ్గా ఉన్నాం అనుకుంటున్నాం, కానీ అందరం కూడా గోతులో పడే రోజు వచ్చింది. మన పక్క రాష్ట్రం కర్ణాటకని మనం చూస్తున్నాం. ఏసీ నీళ్ళని దాచుకుని, ఏసీ మిషన్లో వచ్చే నీళ్ళని దాచుకుని వాడుకుంటున్నారనేది నేను విన్నాను. ఇలాంటి మాటలు వినాల్సి వస్తుందని మనం ఊహించట్లేదు. కర్ణాటక పరిస్థితి ఈరోజు, రేపు మన పరిస్థితి. పక్కనే ఉన్నాం, పెద్ద దూరం ఏమి లేము. అసలు ప్రకృతిలో ఉన్నామన్న విషయం చాలామంది మర్చిపోయారు, గ్రహించట్లేదు. మనం కృతజ్ఞతాభావం అనేది పక్కన పెడితే అసలు మన ప్రకృతిలో జీవిస్తున్నాం అనే విషయాన్ని కూడా మర్చిపోయారు చాలామంది. లాతూర్ మహారాష్ట్రలో ఒక కంటి ఆపరేషన్ చేసే ఒక ఆసుపత్రిలో పరికరాలను కడగటానికి కూడా నీళ్లు లేని పరిస్థితి ఐదు ఆరు సంవత్సరాల క్రితం అక్కడ జరిగింది. బాగా పేరున్న వాళ్ళకి ఆపరేషన్లు చేసి సామాన్యులకు చేయటానికి కుదరని పరిస్థితి వచ్చింది అక్కడ. తమిళనాడులో ఒక కేజీ ఇడ్లీ పిండి కొంటే బకెట్ నీళ్లు ఫ్రీ అని ప్రచారం జరిగింది. అసలు ఎన్ని వింటంటే మనదేమైనా ఎడారి దేశమా? మనకి నదులు కొరత, వర్షపాతం కొరత, ఏమి కొరత ఇచ్చాడు ఈ భగవంతుడు, ఈ ప్రకృతి మనకి? మనది దరిద్ర దేశం కాదు, దౌర్భాగ్య దేశం. వనరులు ఉండి విచ్చలవిడిగా వాడి పారేసి ఈ వనరుల్ని పాడు చేసుకున్నాం మనం. ఇది మీ సమయాన్ని చిన్న చిన్న అలవాట్ల ద్వారా పెద్ద మార్పులు తీసుకొద్దాం.
ఈ నేచరే బ్యాలెన్స్ లేకపోతే మీ బ్యాంక్ బ్యాలెన్సు ఉన్నా లేనట్టే, ఏమీ ఉపయోగం లేదు. మీ పిల్లలకి భవిష్యత్తులో ఈ పరిస్థితి రాకూడదని నేను చెబుతున్నాను. ఎంత ఆలోచన చేయాలంటే, మనం మీ ఇంటికి అతిథులు వస్తే సగం నీళ్ళే ఇవ్వాలి గ్లాస్తో, తాగితే ఇంకా సగం పోయింది. ఎందుకంటే ఆ సగం నీళ్ళు మనం తాగం, పారపోస్తాం. అంత లెక్క కట్టుకుని మనం నీళ్లు వాడాలి. ఆ ఆలోచన కానీ లేకపోతే పంతొమ్మిది వందల అరవై డెబ్బై సంవత్సరాల మధ్యలో ముంబైలో నీటి వ్యాపారం మొదలుపెట్టాడు ఒక ఆయన. అప్పుడు ఈ బ్లా ఈ బాటిల్స్ ప్యాకింగ్ ఇవేమీ లేవు. ఒక గ్లాసు నీళ్లు రెండు పైసలు లేకపోతే అర్ధనానో ఎంతో పెట్టారంట అప్పుడు. ఆ షాప్ దగ్గరికి రాగానే రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు అటు ఇటు వాళ్ళు నవ్వుకునేవాళ్ళు అంట, నీళ్ళు అమ్ముతున్నాడు ఈయన అని. ఈరోజు మనం ప్రయాణాలు చేస్తుంటే దూర ప్రాంతాలు, టిక్కెట్ తర్వాత మనం ఖర్చు పెట్టేది దేనికైనా ఉందంటే అది నీటి కోసమే. నీటి వ్యాపారం ఈరోజు ప్రపంచంలోనే పెద్దది. మరి ఎవరికి వాళ్ళు మీరు మీరు ప్రాంతాల నుంచి బయటికి వస్తున్నప్పుడు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఎంతో మరి వాటర్ బాటిల్ కొనేస్తున్నారు. నేను ఈ బాటిల్స్ ఇలాంటివి మానేసింది పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి మానేశాను. ఎక్కడ ఒక్క బాటిల్ కొనలే. నా బాటిల్ ఉంది కదా, స్టీల్ బాటిల్, ఎక్కడంటే అక్కడ నీళ్లు పట్టుకుంటాను. దాంట్లో ఆవు పిడక అగ్నిహోత్రం చేసిన భస్మం వేసుకుంటాను. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆల్కలైన్ వాటర్. మీరు తాగేది, కొనుక్కుని తాగే వాటర్ ఏదైతుందో అది ఎసిడిక్ వాటర్. ఇది ఒక్క రూపాయి మీరు నీటి కోసం ఖర్చు పెట్టకూడదు. ఎప్పటికైనా నీటి యుద్ధాలు వస్తాయనేది మనం విన్నామా? విన్నామా వినలేదా? నీటి యుద్ధాలు వచ్చినాయా రాలేదా? వచ్చినట్ట రానట్ట?
వచ్చేసింది ఎప్పుడో. యుద్ధం అంటే బాంబులు వేయటం కాదు, రాకెట్లు లెగిసి బాంబులు వేయటం కాదు. మన దేశంకి వచ్చి విదేశాలు పెద్ద పెద్ద వాటర్ ప్లాంట్స్ పెట్టి ఐదు పైసలు కూడా విలువ చేయని, అంటే మన ధరలు ఇరవై రూపాయలకి మన నెత్తి మీద పెట్టి అమ్ముతున్నారే, అది యుద్ధం అంటే. ఆ నీళ్లు కొనుక్కుని తాగుతున్నాం చూసారా, ఇది యుద్ధం అంటే. రంగు నీళ్లు మీ ఇళ్ళకి అతిథులు వస్తే కూల్ డ్రింక్లు ఎంతమంది ఇళ్లల్లోకి వస్తున్నాయి చేతులు ఎత్తాలి, ఇది ఖచ్చితంగా ఎత్తాలి మీరు. ఈ రోజు నుంచి మీరు తాగకూడదు, మీ ఇంటికి వచ్చిన వాళ్ళకి మీరు ఇవ్వకూడదు. మీ దేశాన్ని, మీ నదుల్ని, మన నదుల్ని మీరు అవమానపరిచినట్టే. అవి శీతల పానీయాలు ఎందుకేం చెప్పండి? ఇలా ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారు మీరు? మన సంపద, మన భారతదేశం యొక్క సంపదని వాడు రంగు నీళ్ళు కలిపి మన చూస్తే పెద్దవాళ్ళైన సినిమా హీరోలను పెట్టి వాళ్ళతో సిఫార్సు చేయించి మన ఇంట్లోకి చొరబడ్డాయి. వాళ్ళ సినిమాలు మానేయండి మీరు. ఎవరైతే కూల్ డ్రింక్స్ని ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళ సినిమాలు మానేయండి. వాళ్ళు హీరోలు కాదు, హీరోలు కాదు వాళ్ళు, టెర్రరిస్టులు ఒకటే నా దృష్టిలో. అసలైన హీరో ఎవరంటే శ్రీ సుభాష్ పాలేకర్ గారు, శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు. వీళ్ళు గ్రామం కోసం ఇప్పుడున్న పరిస్థితులకి తగ్గట్టు గ్రామ వికాసం కోసం, స్వయం ఆధారితం కోసం, స్వయం ఉపాధి కోసం వాళ్ళు పనిచేశారు. అందుకని ఇంట్లోకి ఎక్కడా కూడా ఒక్క కూల్ డ్రింక్ పిల్లలకి ముఖ్యంగా. నేను నిన్న ఒక కార్యక్రమం చేసి సింగరాయ్ కైకలూరు అనే ఒక గ్రామం, అక్కడ కార్యక్రమం చేసుకుని మళ్ళీ రాత్రికి బయలుదేరి ఇక్కడికి వచ్చా. నెలలో పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు ఈ మధ్య ఎక్కువగా సమయం గ్రామాల్లో, జిల్లాల్లో గడుపుతున్నాను. ఎందుకంటే నిద్ర రావట్లేదు. అందరూ ఇలా ఎవరికి వాళ్ళు పరుగులు పెడుతుంటే రేపు ఎవరు ఇవన్నీ చేయాల్సిందే, నిలబెట్టాల్సింది? ఒక పక్కన కర్ణాటక పరిస్థితి చూసి కూడా మనం కళ్ళు తెరవకపోతే ఎట్లా? మీరేమి సమయం కేటాయించొద్దు, ప్రతిపాదనలు వెళ్ళి ప్రభుత్వాలకు వద్దు, నిరాహార దీక్షలు చేయొద్దు. వ్యక్తిగత స్థాయిలో మార్పులు తీసుకురండి. ఎప్పటికైనా ఇంతే, వ్యక్తిగతంగానే ముందు మీరేం చేస్తున్నారు, మీ నుంచి ఏం తప్పు జరుగుతుంది, ఆ చిన్న చిన్నవి. పంచభూతాలకి ప్రత్యక్ష దైవం పంచభూక్షాలు, పంచభూతాలు ప్రత్యక్ష దైవాలు. వీటికి ప్రత్యామ్నాయ మార్గాలు లేవు. వీటిని కాపాడుకుంటానే మనం బతకాలి. వీటికి ఇసుమంతా మన వల్ల నష్టం జరగకూడదు. ఇవన్నీ మీరు సాధన చేస్తూ ఉంటే మీకు ఆ శక్తి దాంట్లో వచ్చేస్తుంది. మీరు ఏదనుకుంటే అది అవుద్ది. మీకు అంతర్మదనాలు, భయాలు, ఆందోళనలు, మీ వ్యక్తిగతంగా మీ జీవితంలో సమస్యలు కూడా అతి సూక్ష్మంగా కనిపిస్తాయి మీకు. ఇది నేచర్ నుంచి మీకు అందే ఒక అది ఒక దివ్య.